అతని చేతిలో తుపాకీ లేదు, అతని చేతిలో బాంబులు కూడా లేవు. అతని చేతిలో ఉన్నది కేవలం ఒక ఫోన్ విత్ కెమెరా. కానీ అతని గుండెలో ప్రశ్నించే ధైర్యం ఉంది, అతని గొంతులో నిజాయితీ కూడా ఉంది. ఇంత చేస్తే అతని వయసు కేవలం పద్నాలుగు సంవత్సరాలు. ఈ పద్నాలుగు సంవత్సరాల పసివాడిని చూసి ప్రభుత్వం భయపడిపోయింది. ఎవరా పసివాడు, ఏమా కథ?
भारत में बोलने के लिए तुम्हें लड़ना पड़ेगा, वो आज़ादी तुम्हें छीननी पड़ेगी। जब हम सब हिंदू भाई भाई ही हैं तो कैसा द्वेष, कैसा भेदभाव। यहाँ लोग मेरे कमेंट बॉक्स में लिखते रह गए बच्चे स्कूल जा, और वहाँ नेपाल के जेनजी बच्चों ने सरकार गिरा दी। यही फर्क पड़ता है जब देश का युवा पॉलिटिक्स का विश्लेषण करता है।
హలో ఫ్రెండ్స్, సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారిన Ashwamit Gautam గురించి ఇప్పటికే ఎంతో కొంత వినుంటారు. లక్నోకి చెందిన ఈ పద్నాలుగేళ్ల కుర్రాడి గురించి, ఆ కుర్రాడి మీద పోలీసులు కేసు కూడా పెట్టిన సందర్భం గురించి ఈరోజు మనం వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. Ashwamit Gautam అనే పద్నాలుగేళ్ల కుర్రాడు ఇంతకుముందే చెప్పినట్టుగా యూపీలో లక్నోలో ఉంటాడు. అతను ఒక దళిత కుటుంబం నుంచి వచ్చాడు. మామూలుగా పద్నాలుగేళ్ల పిల్లలు ఏం చేస్తుంటారు? చదువుకుంటారు, ఆడుకుంటారు. ఇప్పుడైతే రీల్స్ చూస్తున్నారు. కానీ ఈ పిల్లవాడు మాత్రం కేవలం చదువు మీదే శ్రద్ధ పెట్టాడు. అది కూడా క్లాస్ పుస్తకాలకి మించి చదువుకోవటం మొదలుపెట్టాడు. అందులో భాగంగా రాజ్యాంగాన్ని చదివాడు, భగత్ సింగ్ జీవిత చరిత్రను చదివాడు, అంబేద్కర్ రచనలను చదివాడు. వీటన్నిటి నుంచి స్ఫూర్తి పొంది తనకు తానే చెప్పుకున్నట్టుగా ఒక కాన్షియస్ సిటిజన్గా రూపొందాడు. కాన్షియస్నెస్ అంటే స్పృహ ఉన్న ఏ పౌరుడైనా ఏం చేస్తాడు? చుట్టూ ఉన్న వాటిని పరిశీలిస్తాడు, ప్రశ్నిస్తాడు. ఈ అబ్బాయి కూడా అదే పని చేస్తున్నాడు. అశ్వమిత్ లైఫ్ స్టైల్స్ పేరుతో ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ తెరిచి దేశంలో ఉన్న సమస్యల మీద, ముఖ్యంగా తన చుట్టూ జరుగుతున్న అనేక ఇష్యూస్ మీద స్పందించటం ప్రారంభించాడు. అఫ్కోర్స్ స్పందించడం అంటేనే ప్రశ్నించడం కదా, కాబట్టి అతను ప్రశ్నించడం కూడా మొదలుపెట్టాడు. ఎలాంటి విషయాలు ప్రశ్నిస్తున్నాడు? దేశంలో ధరలు ఎందుకు ఇంతగా పెరుగుతున్నాయి? దేశంలో నిరుద్యోగం ఇంతగా ఎందుకు పెరిగిపోతుంది? దేశంలో కాలుష్యం ఎందుకు ఇలా ఉంది? చదువు ఎందుకు ఇలా ఉంది? హాస్పిటల్స్ ఇలా ఎందుకున్నాయి? రోడ్లు ఎందుకు ఇలా ఉన్నాయి? సమాజంలో అసమానతలు ఎందుకున్నాయి? సమాజంలో వివక్ష ఎందుకుంది? వీటికి సంబంధించి అతను చేసే రెండు మూడు నిమిషాల వీడియోలు తూటాల్లాగా పేలటంతో అతనికి విపరీతంగా సోషల్ మీడియాలో ఫాలోయింగ్ వచ్చింది. డేటాని, ఎవిడెన్స్ని కూడా యాడ్ చేసి మరీ ఈ వీడియోలు చేస్తున్నాడు. నిజానికి అతనికి పెద్ద సెటప్ కూడా లేదు. పేదరికం తాండవించే తన ఇంట్లో వెలిసిపోయిన గోడ మీద ఒక బోర్డు పెట్టుకుని దాని నిండా తాను చదివిన వాటికి, సేకరించిన సమాచారానికి సంబంధించిన స్లిప్స్ రాసి పెట్టుకుని వాటి ఆధారంగా వీడియోలు చేస్తూ ఉంటాడు. ఇతని వీడియోలకి ఎంత ఆదరణ వచ్చిందంటే అతనికున్న రెండు ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ కలిపి పది లక్షలకు పైగా ఫాలోయర్స్ ఉన్నారు. కానీ సహజంగానే ప్రశ్నించే మనుషులంటే ప్రభుత్వానికి నచ్చదు కదా, ఈ అబ్బాయి కూడా నచ్చలేదు. దాంతో పద్నాలుగేళ్ల కుర్రవాడి మీద కేసు పెట్టి ఎఫ్ఐఆర్ కూడా చేశారు. ఎఫ్ఐఆర్ గురించి తెలిసినప్పుడు సోషల్ మీడియాలో అనేక మంది దాన్ని విమర్శించారు. యోగి ప్రభుత్వానికి అది పట్టలేదు. ఆ పిల్లవాడిని, అతని అన్నని ఇద్దరిని పోలీస్ స్టేషన్కి పిలిపించిన తర్వాత ఈ అబ్బాయికి కేవలం పద్నాలుగు సంవత్సరాలు మాత్రమే అని తెలుసుకొని ఇతని మీద కేసు పెట్టకుండా ధమ్కీ ఇచ్చి, అంటే ఇంక నుంచి నువ్వు ఇలాంటి వీడియోలు చేయకూడదని బెదిరించి ఆ అబ్బాయిని పంపించేసి, ఈ అబ్బాయిని బెదిరించడం కోసం వాళ్ళ అన్నయ్యని మాత్రం పోలీస్ స్టేషన్లో ఇరవై నాలుగు గంటలు పెట్టుకొని ఆ తర్వాత అతనికి స్టేషన్ బెయిల్ ఇచ్చి తాము చెప్పినప్పుడల్లా వచ్చి మేజిస్ట్రేట్ ముందు సంతకం పెట్టాలి అనే కండిషన్తో వదిలేశాడు.
पुलिस ने मुझे बिना वारंट के धारा एक सौ इक्यावन में डिटेन कर लिया था मेरे भाई के साथ, ताकि मैं कोई वीडियो ना बना दूं, कोई दंगा ना भड़का दूं। जैसा कि मैं माइनर हूं, पुलिस ने इसीलिए मुझे तो छोड़ दिया था धमकी देकर कि तुम अब वीडियो नहीं बनाओगे, लेकिन मेरे भाई को चौबीस घंटे हिरासत में रखा था और उसके बाद मेरे भाई को भी धारा एक सौ इक्यावन में चालान कराकर छोड़ दिया था।
అదేంటంటే పబ్లిక్ ఆర్డర్ డిస్రప్ట్ కాకుండా ఉండటానికి ముందు జాగ్రత్త చర్యగా పెట్టే సెక్షన్ అన్నమాట. అంటే ఈ అబ్బాయి చేసే వీడియోల వల్ల సమాజంలో అన్రెస్ట్ వస్తుంది కాబట్టి ఈ అన్రెస్ట్ రాకుండా ఉండటం కోసం ఈ అబ్బాయిని పిలిచి ధమ్కి ఇవ్వటానికి ఆ సెక్షన్ని వాడుకున్నారనమాట. ఒక పిల్లవాడు సమాజాన్ని అర్థం చేసుకుని ప్రశ్నలు వేస్తుంటే అతని మీద కేసు పెట్టిన ప్రభుత్వం ఎంత పిరికిదై ఉంటుంది. అయితే ప్రభుత్వం భయపడింది అని మనం అంటున్నాం కదా, కానీ అశ్వమిత్ ఆ మాట ఒప్పుకోవట్లేదు. వీడియోలో ఏమంటున్నారో ఒకసారి చూడండి.
लेकिन ये कहना कि सरकार मुझसे डर गई है, ये थोड़ा काल्पनिक जाहिर होता है। जो बड़े बड़े नेताओं के घर ईडी और सीबीआई भेजकर उनकी हालत ख़राब कर सकता है, सरकार से सीधा लड़ने वाले सोनम वांगचुक और उमर खालिद जैसे लोग अभी भी जेल में हैं, वो मुझसे कैसे डर सकती है।
తనను చూసి ప్రభుత్వం భయపడింది అనటం కేవలం ఇమాజినేషనే, అట్లా సాధ్యం కాదు. ఎందుకంటే ప్రభుత్వం చాలా బలమైంది. ఎంత పెద్ద లీడర్స్ ఇంటి మీదకైనా సిబిఐల్ని ఈడీల్ని పంపించగలరు. అవసరమైతే వాంగ్చుక్ లాగా ఉమర్ ఖాలిద్ లాగా జైల్లో కూడా పెట్టగలరు. కాబట్టి ప్రభుత్వం నన్ను చూసి భయపడింది అంటాం సరైంది కాదు. కాకపోతే ప్రభుత్వం నన్ను భయపెట్టడానికి ప్రయత్నం చేసింది. దాంతోపాటుగా మరొక మాట కూడా అన్నాడు, స్వేచ్ఛ అనేది ప్లేట్లో పెట్టించే మలాయి కాదు, దానికోసం ఫైట్ చేయాలి అని.
और भारत में बोलने की आज़ादी प्लेट में रखी मलाई की तरह तो है नहीं कि कोई भी आए और ले ले। भारत में बोलने के लिए तुम्हें लड़ना पड़ेगा, वो आज़ादी तुम्हें छीननी पड़ेगी।
పసిపిల్లవాడికి ఇంతింత పెద్ద మాటలేంటి అనేవాళ్ళు గుర్తుపెట్టుకోండి, భగత్ సింగ్, ఉద్ధమ్ సింగ్ ఇలాంటి వాళ్ళందరూ కూడా పద్నాలుగు పదిహేను ఏళ్ల వయసులోనే ఇన్స్పైర్ అయ్యి ఆ తర్వాత స్వాతంత్ర పోరాటంలోకి దూకటమే కాకుండా దానికోసం ప్రాణాలు కూడా అర్పించారు. కాబట్టి భగత్ సింగ్ని ఉద్ధమ్ సింగ్ని పొగిడేవాళ్ళు అశ్వమిత్ని కూడా పొగడాలి కదా. అశ్వమిత్ నిజానికి రాజ్యాంగం నుంచి, అంబేద్కర్ నుంచి మాత్రమే కాదు, భగత్ సింగ్ నుంచి కూడా ప్రేరణ పొందాను అని చెప్పుకుంటున్నాడు. ప్రేరణ పొందాడు కాబట్టి చిన్న వయసులోనే సరైన ప్రశ్నలు కూడా వేస్తున్నాడు. ఈ సందర్భంగా ఒక రెండు మూడు రీల్స్ నుంచి నేను చిన్న చిన్న ముక్కలు మీకు చూపిస్తాను. ఎంత పదునుగా ఉంటాయి, ఎంత సరళంగా, ఎంత ధారాళంగా సామాజిక అంశాల గురించి మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుంది. మధ్యప్రదేశ్లో జరిగిన రెండు సంఘటనల గురించి ప్రస్తావిస్తూ ఎవరైతే యాదవ కుటుంబానికి చెందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు పిలక పెట్టుకుని భగవద్గీత బోధిస్తున్నందుకు అక్కడున్న బ్రాహ్మలు వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళ పిలకలు కత్తిరించేసి వాళ్ళకు బోడిగుండు చేసి ఇంకెప్పుడు భగవద్గీత నువ్వు ప్రస్తావించడానికి వీల్లేదు అని చెప్పిన రెండు సంఘటనల గురించి అతను ప్రస్తావించాడు. మరి హిందువులందరూ సోదరులే అంటారు కదా, అటువంటప్పుడు కొందరు సోదరులకు భగవద్గీత చెప్పే హక్కు ఎందుకు లేదు అని ప్రశ్నించాడు. మొత్తం ప్రసాదం అంతా మీరే తినదలుచుకున్నప్పుడు బ్రదర్హుడ్ గురించి మాట్లాడకండి, ప్రసాదాన్ని పంచుకోవటానికి సిద్ధపడితే మాత్రమే అందరూ సోదరులు అనండి అని కూడా ఒక చురక వేశాడు.
जब हम सब हिंदू भाई भाई ही हैं तो कैसा द्वेष, कैसा भेदभाव। अगर तुम मलाई खा रहे हो तो हम सबको भी खिलाओ, अगर प्रसाद में बूंदी के लड्डू और बेसन के लड्डू खिला रहे हो तो खिलाओ, लेकिन प्रांगण में किसी के द्वारा लाया हुआ मिल्क केक अपने घर तो न ले जाओ।
సైన్స్ని టెక్నాలజీని ముందుకు తీసుకుపోతున్న పిల్లల్ని పక్కన పెట్టి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి బాబాలకు సాగిల పడుతుంటే దీన్ని నేషన్ బిల్డింగ్ అనరు. ఇది కేవలం భావోద్వేగాలతో చేసే వ్యాపారం మాత్రమే.
और अभी जिस तरह से हमारे देश के प्रधानमंत्री से लेकर उत्तर प्रदेश के मुख्यमंत्री तक धर्म प्रचारक बनकर देवव्रत महेश रेखे को सम्मान देने में लगे हैं, ऐसा इन्होंने कभी भी किसी भी कला, खेल या फिर विज्ञान के क्षेत्र में काम करने वाले व्यक्ति को नहीं दिया होगा। किंतु अगर हम वेदों को रटने वाले मॉडल को देश का रोल मॉडल बनाएंगे तो दो हज़ार सैंतालीस तक हम विश्वगुरु तो नहीं बल्कि वेद गुरु बनकर रह जाएंगे।
ఇటువంటి అనేక పదునైన మాటలు అతని వీడియోలో కనిపిస్తుంటాయి. అయితే భయపెట్టి అశ్వమిత్ని సైలెంట్ చేయాలని ప్రభుత్వం అనుకుంటే సరిగ్గా దానికి భిన్నంగా జరిగింది. ఈ కేసు పెట్టే నాటికి అతని ఫాలోయర్స్ ఒక మిలియన్కి దగ్గరగా ఉన్నారు. ఇప్పుడు అది రెండు మిలియన్లకు చేరువగా ఉంది. నేను ఈ వీడియో చేస్తున్నప్పుడు వన్ పాయింట్ నైన్ మిలియన్ ఉంది. ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి అది రెండు మిలియన్లు దాటే అవకాశం కూడా ఉంది. ఒక పద్నాలుగేళ్ల పిల్లవాడు అసలు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం ఏంటి, సామాజిక సమస్యల గురించి మాట్లాడటం ఏంటి, చదువుకోవాల్సిన వయసులో ఈ రాజకీయాలన్నీ ఏంటి అని అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం నేను మరొక అబ్బాయిని చూపిస్తాను. ఈ అబ్బాయి పేరు అభినవ్ అరోరా. వయసు కేవలం పది సంవత్సరాలు మాత్రమే. కృష్ణ భక్తుడు అని చెప్పుకుంటూ అందరికీ ప్రవచనాలు చేస్తూ ఉంటాడు. అనేక మంది ఆ పిల్లాడికి సాగిల పడుతూ ఉంటారు. అనేక మంది మాత్రమే కాదు, మంత్రులు కూడా సాగిల పడుతుంటారు. నితిన్ గడ్కరీనే స్వయంగా అతన్ని ఇండియాస్ యంగెస్ట్ స్పిరిచువల్ ఆరేటర్ అని కూడా అన్నాడు. ఇతని ప్రవచనాల్ని బాగా ప్రమోట్ చేయగలిగిన బిజినెస్ మ్యాన్ అయిన తండ్రి కూడా అతనుకున్నాడు. కాబట్టి ఆ పిల్లాడు ఎక్కడికి వెళ్ళినా మినిమం మెర్సిడెస్లో లేకపోతే పోర్షేలో వచ్చి అందరికీ ఆశీర్వాదాలు ఇచ్చిపోతూ ఉంటాడు. మరి ఇప్పుడు కూడా అందామా, చదువుకోవాల్సిన పదేళ్ల పిల్లవాడు బాబావతారం ఎత్తి ఇవేం పనులు అని అనరు కదా. ప్రభుత్వం కూడా అనదు. ఎందుకంటే మతం ఎప్పుడూ ప్రశ్నించటాన్ని సహించదు, ఫాలో కమ్మంటుంది. నేనేం చెప్తానో దాన్ని వినండి, దాన్ని ఆచరించండి, ప్రశ్నలు అడగొద్దు అని అంటుంది. అటువంటి వాళ్ళు ఏ ప్రభుత్వానికైనా చాలా ఇష్టలుగా ఉంటారు. కాబట్టి రాధే రాధే అని తిరిగే పిల్లలకు దండలేసే వాళ్ళు ప్రశ్నించే వాళ్లకు సంకెళ్ళు వేయాలనుకోవటంలో పెద్ద ఆశ్చర్యమే ఉంది. ఆశ్చర్యపోవాల్సింది ఏమీ లేదు, కానీ మనం తెలుసుకోవాల్సింది మాత్రం ఒకటి ఉంది. మనం అతని పక్కన నిలబడకపోతే గాంధీ అనైనా సోనం వాంగ్చుక్కి ఏ గతి పట్టిందో ఈ అబ్బాయి కూడా అదే గతి పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ దేశంలో ఎంత శాంతియుతంగా ప్రశ్నించినా ప్రశ్న అంటేనే పడని, సహించలేని పాలకులు మనకున్నారు కాబట్టి మనం ఈరోజు అశ్వమిత్ వంటి వాళ్ళ పక్కన నిలబడకపోతే ఈ దేశంలో ప్రశ్న అనేదే మిగలకుండా పోతుంది. ప్రశ్న ఎప్పుడు మరణిస్తుందో సమాజం అప్పుడే మరణిస్తుంది. ప్రశ్నే సమాజ ప్రగతికి మూలం. ప్రశ్నించడం ద్వారానే సమాజంలో ప్రతి ఇన్నోవేషన్ వచ్చింది, సమాజంలో ప్రతి మార్పు కూడా వచ్చింది. ప్రశ్న అనేదే లేకపోయింటే, ప్రశ్న అనే దాన్ని ప్రాణాలకు ఫణంగా పెట్టి ముందుకు తీసుకుపోయిన వాళ్ళు లేకపోయి ఉంటే ఈ సమాజం ఎంత దారుణంగా ఉండుంటుందో ఒక్కసారి ఊహించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని హైప్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే ఛానల్ని సపోర్ట్ కూడా చేయండి. Thank you.